అందరికీ నమస్కారం. Welcome to SRK news. Tallapudi మండలం వేగేశ్వరపురం కాలేజీ సెంటర్లో బైక్ ఢీకొని గాయపడి స్థానిక సాయి స్ఫూర్తి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో వైద్యం పొందుతున్న విద్యార్థులను కొవ్వూరు నియోజకవర్గ ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు పరామర్శించారు. అనంతరం విలేకరులతో మాట్లాడుతూ విద్యార్థులకు ఇలాంటి ప్రమాదం జరగడం చాలా బాధాకరమని విచారం వ్యక్తం చేశారు. ఆస్పత్రిలో వైద్యం అందుకుంటున్న విద్యార్థులకు అందించే వైద్య ఖర్చుల గురించి వివరాలను ఆస్పత్రి సీఈఓ గూడా విజయరాజును అడిగి తెలుసుకున్నారు. విద్యార్థుల భద్రతను దృష్టిలో పెట్టుకుని మరొకసారి ఇటువంటి ఘటన జరగకుండా ఉదయం మరియు సాయంత్రం స్కూల్ వేళల్లో పోలీస్ భద్రత ఏర్పాటు చేస్తామని అన్నారు. ప్రమాద విషయాలను ఎస్ఐ టి రామకృష్ణను అడిగి తెలుసుకున్నారు. అంతేకాకుండా ప్రమాదానికి కారకులైన వ్యక్తులు ఎంతమంది ఉంటే అంతమందిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని అన్నారు. ఎంపీఎల్ఏతో పాటు ఏఎంసీ చైర్మన్ నాదెండ్ల శ్రీరామ్, సూరపనేని చిన్ని, నామన పరమేశ్వరరావు, కైగాల శ్రీనివాస్, అనపర్తి ప్రసాద్, సిద్ధా దుర్గా ప్రసాద్ తదితరులు ఉన్నారు.
అందరికీ నమస్కారం. 2 రోజుల క్రితం ఏగేశ్వరం హై స్కూల్లో సాయంత్రం స్కూల్ అయిన తర్వాత పిల్లలందరూ కూడా ఇంటికి వెళ్ళేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ రోడ్ల మీదకి వచ్చినప్పుడు మోటార్ సైకిల్ మీద కొంతమంది ఆకతాయిలు వచ్చి అక్కడ బస్సు కోసం వెయిట్ చేస్తున్నటువంటి పిల్లల మీద మోటార్ సైకిల్తో చిన్న యాక్సిడెంట్ అనేటువంటి వాళ్ళు చేయడం కూడా జరిగింది. దానితో ఐదుగురు పిల్లలు పాపం చదువుకున్నటువంటి 6, 7 తరగతులు చదువుతున్న పిల్లలు ఐదుగురు పిల్లలు గాయపడ్డారు. అందులో ఇద్దరు పిల్లలకైతే కనుక ఆపరేషన్ కూడా చేయవలసి వచ్చింది. తాళ్ళపూడి హాస్పిటల్లోనే దానికి ఆపరేషన్ కూడా చేశారు. ఈ ఐదుగురు పిల్లల విషయంలో ఆ రోజు యాక్సిడెంట్ జరిగిన వెంటనే కూడా ఫోన్ ద్వారా హాస్పిటల్లో యాజమాన్యంతో మాట్లాడి వారికి మెరుగైన వైద్యం చేయించండి, వారికి ఎంత ఖర్చు అయినా కానీ మీరు వాళ్ళ దగ్గర ఎక్కడ కూడా డబ్బులు వసూలు చేయకుండా కూడా మీరు చేయండి, ఎన్టీఆర్ వైద్య సేవలో పెట్టండి, అదనంగా ఏదైనా ఉంటే కనుక మేము చూసుకుంటామని చెప్పాను కూడా ఆ రోజు హాస్పిటల్ యాజమాన్యంతో చెప్పడం జరిగింది. ఈ రోజు కూడా పిల్లల్ని చూడటం కూడా జరిగింది. ఖచ్చితంగా వారికి మెరుగైన వైద్యం అందించి పూర్తిగా వైద్యం అందించి ఇంటికి చేరే వరకు కూడా బాధ్యత యొక్క ప్రభుత్వం మేము తీసుకుంటామని కూడా తెలియజేస్తా ఉన్నాం. వారు ఫర్దర్గా స్కూల్లో కానీ వారి పిల్లలకు కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా, పేరెంట్స్ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఖచ్చితంగా హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయిన తర్వాత వారికి మెరుగైనటువంటి వైద్యం కానీ, వారి ఇంటి దగ్గర నుంచి కొంత రెస్ట్ తీసుకున్న టైం కానీ, వారి కుటుంబాన్ని ఏ విధంగా మేము ఆదుకోవాలి, ఏ విధంగా చూడాలనేటువంటి బాధ్యత తీసుకుని పనిచేస్తామని చెప్పి నేను తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఎవరైతే యాక్సిడెంట్ చేశారని చెప్పి అన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద చట్టపరంగా ఏ విధంగా అయితే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలో చట్టపరంగా తీసుకుని వాళ్ళని కూడా ఖచ్చితంగా సంబంధిత కోర్టు కూడా వాళ్ళకి ఇచ్చేటట్టుగా కూడా చేసి చట్టపరమైన చర్యలు తీసుకుని వాళ్ళు ఏ విధంగా శిక్షించాలటువంటి ఉంటే కనుక యాజ్ పర్ నామ్స్ ప్రకారంగా వారి మీద కేసు ఖచ్చితంగా ఆల్రెడీ కేసు పెట్టడం జరిగింది. కేసు పెట్టి వారి మీద ఏ విధంగా చర్యలు తీసుకోవడం దాని మీద కూడా తగు చర్యలు తీసుకునే విధంగా చేస్తామని చెప్పని కూడా తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో మళ్ళీ అటువంటి ఆ స్కూల్ నుంచి వచ్చేటువంటి పిల్లలకి తాళ్లపూడిలో కానీ ఏగేశ్వరంలో ఉన్నటువంటి స్కూల్ పిల్లలకు కూడా భవిష్యత్తు ఇటువంటి చర్యలు జరగకోకుండా స్కూల్కి వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ ఖచ్చితంగా పోలీస్ సిబ్బందిని కూడా కానిస్టేబుల్స్ కానీ సంబంధిత అధికారులు కానీ అవసరమైతే ఎస్ఐ గారు కూడా ఆ టైంలో రౌండ్స్ చేసి ఎవరైతే ఆకతాయిలు ఉన్నారో రోడ్లంతా ఆడపిల్లలు స్కూల్కి వెళ్తున్నప్పుడు వచ్చేటప్పుడు చేస్తున్నప్పుడు ఆకతాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా కంట్రోల్ చేసి ఖచ్చితంగా వాళ్ళందరినీ కూడా మళ్ళీ ఇంకొకసారి అట్లా పిల్లల మీదకి వెళ్ళేటువంటి ఇది లేకుండా కూడా పోలీసు వారు కూడా ఆల్రెడీ దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానీ మాకు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పిన సూచనలు కూడా ఇవ్వడం కూడా జరిగింది. కాబట్టి భవిష్యత్తులో మళ్ళీ ఇటువంటి సంఘటనలు జరగకుండా వారిని ఖచ్చితంగా కూడా వారిని వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవడంతో పాటు ఖచ్చితంగా క్యాంప్ కూడా పెట్టి పోలీసు వారు కూడా ఉదయం సాయంత్రం కూడా స్కూల్కి వెళ్ళేటప్పుడు స్కూల్ నుంచి వచ్చేటప్పుడు కూడా ఖచ్చితంగా కానిస్టేబుల్స్ పెట్టి ఆ ఏరియాలో కూడా పూర్తి భద్రత ఆడపిల్లలందరూ కల్పించే విధంగా కూడా తగు జాగ్రత్తలు తగు చర్యలు కూడా తీసుకుంటామని, ఈ యాక్షన్ చేసిన వాళ్ళ మీద కూడా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకున్న వాళ్ళందరూ కూడా అరెస్ట్ చేస్తామని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తాం.